గణపతి దండం పెట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః.
అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఓం శివప్రియాయ నమః. ఓం శ్రీగణకారుణ్యాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం భవాతీత్న్యాయ నమః. ఓం శ్రీ సప్తసమేత్వాః దేవాయ సుందరవాన అవత్నంబరం గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా గణపతి దండం పెట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన పైడిపర్రులో వేయించేసి ఉన్నటువంటి గణపతి హనుమాన్ దేవాలయంలో ఈరోజు విశేషంగా అనేకమైనటువంటి పిల్లలందరితోనూ గణపతికి విశేషమైనటువంటి పూజ జరుగుతుంది. దీనివలన పిల్లలు చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సకలమైనటువంటి విద్యాబుద్ధులు అనేకమైనటువంటి పెరిగి, చక్కనైనటువంటి భక్తి శ్రద్ధలు పెరిగి వారందరూ కూడా ఉత్తీర్ణులు అవుతారని కమిటీ వారందరూ కూడా మంచి ప్రోత్సాహంతో అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది. వారందరూ కూడా చక్కగా వచ్చి పూజ అంతా కూడా చేసుకుంటున్నారు. దీనివల్ల సకలమైనటువంటి సుఖాలు కలుగుతాయని ఆశిస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.